నిన్న కొల్లాపూర్ నియోజకవర్గంలో చిన్నంబాయి మండలంలో లక్ష్మీపల్లి గ్రామంలో శ్రీధర్ రెడ్డి అనే వ్యక్తి దారుణమైనటువంటి హత్యకు గురి కావడం జరిగింది. ఈ సందర్భంలో కొల్లాపూర్ సత్యహరిచంద్రుడు ఫామ్ హౌస్ ఆణిముత్యం, కేసీఆర్ ముద్దు పేరు, కొల్లాపూర్లో ఏదో రాజకీయ కుట్ర జరిగిందని, అంటే కొల్లాపూర్ మాజీ శాసనసభ్యుడు ఆయన పిలవడం, యువరాజు రాజకుమారుడు కేటీఆర్ గారు రావడం, వారికి తోడు ఒక ఐపీఎస్ ఆఫీసర్ మొన్నటిదాకా కేసీఆర్ను తిట్టని తిట్టు తిట్టకుండా తిట్టి నియంత అవినీతిపరుడని రకరకాల మాట్లాడి ఆత్మగౌరవం కోసం దింపడానికి, బీఆర్ పార్టీ దింపడానికి ముందుకొచ్చి చెప్పి మళ్ళీ అదే కేసీఆర్ పంచన చేరి ఆత్మగౌరవాన్ని అమ్ముకున్నటువంటి వ్యక్తి. వీళ్ళందరూ లక్ష్మీపల్లి గ్రామానికి వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. వాస్తవంగా దురదృష్టకరమైన సంఘటన. ఆ వ్యక్తి కూడా దుర్మార్గుడు కాదు, చనిపోయిన శ్రీధర్ కూడా దుర్మార్గుడు కాదు. మరి దురదృష్టం మర్డర్కు గురి కావడం జరిగింది. అది బాధాకరమైన సంఘటన, అందరూ కూడా ఖండించాలి. డెఫినెట్గా నేను కూడా ఖండిస్తాను. కేటీఆర్ మాట్లాడుతూ మీరే వినండి ఏం మాట్లాడిండో.
ఉన్నాం. ఇది పూర్తి వివరాలు తెలియనియండి ఏం జరిగిందో అని చెప్తా ఉన్నాము. ఒకవేళ
ఏం జరిగిందో తెలుసుకుందాం, పూర్తి వివరాలు తెలియనియండి అని ఆయనే అంటున్నాడు. మరి పూర్తి వివరాలు ఏం జరిగిందో తెలియకుండా Jupalli ప్రోద్బలం ఉంది, హస్తం ఉందని ఆరోపణ చేస్తుందంటే ఎంత నిజాయితీ ఉందో ఇక్కడనే అర్థమవుతా ఉంది. ఈ శ్రీధర్ రెడ్డి అనే వ్యక్తి వ్యవసాయక కుటుంబం, రాజకీయాలు ఉన్నటువంటి వ్యక్తి కాదు. ఈ మధ్య కాలంలోనే ఆనాటి శాసనసభ్యునికి బంధువు కూడా. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి వీక్నెస్ అలవాట్లు ఉంటాయి. ఊరంతా కోడే కూస్తూ ఉంది అంటే దురలవాట్లు. అంతేకాకుండా వాళ్ళ కుటుంబంలో కూడా భూమి తగాదాలు ఉన్నాయి, తర్వాత ఆర్థిక లావాదేవీలు ఉన్నాయి, శాసనసభ్యులతో కూడా లావాదేవీలు ఉన్నాయి. ఏదైనా కారణం కావచ్చు. విచారణ అనేది కొనసాగుతుంది. ఎవరైనా ఎంతటి వారైనా దోషులను శిక్షించాల్సిందే. రాజకీయంగా ఏ రకంగా వాడుకోవాలనే కింద వాళ్ళకు ఒకటి ఉంది, నా పైన నా పైన ఒకటి ఉంది. ఎందుకంటే ఎప్పుడైతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు నేను బీఆర్ఎస్ పైన తిరుగుబాటు చేసిన తర్వాత, ఎదిరించిన తర్వాత బీఆర్ఎస్ పార్టీకి కోలుకోలేని దెబ్బ పడ్డది. ఆ కసితోటే నాలుగు రోజుల క్రితము వాళ్ళ బాకా పత్రిక పతాక శీర్షికన హెడ్లైన్స్, నిన్నటి లక్ష్మీపతి కూడా హెడ్లైన్స్ వచ్చింది. కేటీఆర్ మాట ఇంకో మాట్లాడు, గతంలో కూడా జరిగింది అన్నాడు. ఆ గతంలో ఆరోపణ గంట్రాపల్లిలో కూడా జరిగింది, రాజకీయ హత్య జరిగిందని నా పైన అది ఆరోపణ చేసిండ్రు. అది ఆల్రెడీ కేసు అయిపోయింది, వాళ్ళకి శిక్ష పడ్డది, వాళ్ళకు అన్ని జరిగింది, దానికి సంబంధించిన మొత్తం ఇది ఒక ఇది ఒక నిరాధారమైనటువంటి ఆరోపణ చేసింది. ఈ రోజు కాబట్టి రేపే తెలుస్తుంది కదా. ఎట్లయితే ఈ యొక్క గంట్రాపల్లి ఎట్లయితే ఆరోపణ చేసిన దానిపైన ఈ దేవినేనిపల్లిది ఇష్యూస్ బయటపడ్డాయి కదా, రేపు ఇది కూడా బయటపడుతుంది కదా, తెలుస్తుంది కదా. ఏదైతే ఆరోపణ చేసిండ్రో గంట్రాపల్లి ఇష్యూలో ఇవన్నీ పంపిస్తారు రేపే మీకు.
మీకంతా ఇంగ్లీష్ చాలా ఎక్కువ వస్తుంది కదా అని ఇంగ్లీష్ కాపీని పంపిస్తా, చదువుకొని క్షమాపణ చెప్తావా మిస్టర్ కేటీఆర్? నేను అందుకని మీరేమన్నారు, సిబిఐ సిబిఐ కాకపోతే జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసుకోండి. అంత దూరం ఎందుకు? మీరందరు మీరందరూ పోండి, గ్రామంలో గ్రామ ప్రజల ముందర చెప్పండి. నేను సవాల్ విసురుతా ఉన్నా, ఇదే కేటీఆర్ను, ఇదే ఆయనతో పాటు పోయినటువంటి వాళ్ళందరినీ కూడా ప్రవీణ్ ప్రవీణ్ కుమార్ ఇంకోరైనా ఇదే గంట్రాప నా మీద ఆరోపణ చేసింది కదా, నిన్న ఎటువంటి ఆరోపణ చేసిండ్రో ఇదే ఆరోపణ గంట్రాప చేసింది కదా. మీకు ధైర్యము దమ్ము ఉంటే డైరెక్ట్గా గ్రామాలకు వెళ్ళి చౌరస్తా నిలబడండి మీరు ప్రజల సమక్షంలో. రేపు కూడా ఇదే లక్ష్మీపల్లిలో ఏం జరుగుతుందో మనం wait for the enquiry. ఇప్పుడు ఏదో నిజంగా నేను మాట్లాడు నేను ప్రశ్న మాట్లాడుతా ఉన్నా, రా చౌరస్తాకు రా, నీవు ప్రవీణ్ కుమార్ రా, ఏడు గంటల అడుగు వస్తా నేను. ఆ బాధ కుటుంబాలు మిలిపేయండి. ఇటువంటి నా పైన బురద వెళితే నాకు అంటుకోదు బురద, ఆ బురద మీరే మైలపడతారు, ఆ మసక మీకే అంటుతుంది. నిజ నిర్ధారణ చేసి ఆ గ్రామానికి అందరూ కలిసికట్టుగా గ్రామానికి వెళ్ళేసి నిజ నిర్ధారణ చేసి తప్పు నాది ఉంటే మీడియా పరంగా నన్ను ఏమైనా మాట్లాడండి, ఏ రకంగా శిక్షించండి, వాళ్ళ తప్పు ఉంటే వాళ్ళని అనండి, వాళ్ళకి రాయండి.